సార్, పేదల కోసం చంద్రబాబు నాయుడు భవన కార్మికుల కోసం చాలా ప్రతిష్టాత్మకంగా ఉచిత ఇసుక విధానం అనేది తీసుకొచ్చాడు. గతంలో చూశారు, ఇసుక విధానం వల్ల చాలా ఇబ్బంది పడ్డారని చెప్పి చంద్రబాబు నాయుడు ఆ పథకం అయితే పెట్టాడు. కానీ దాంట్లో అంతా గోల్మాల్ జరుగుతుంది, ఎమ్మెల్యేలు మంత్రులు కొనసాగంలో జరుగుతుంది ఇసుక అంతా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది.
ఇప్పుడు ఆరోపించడానికి చాలా ఆరోపిస్తారు. ఇసుక విధానం కొత్త విధానం ఏది తీసుకురావాలని చెప్పినా కూడా దాని మీద విధి విధానాల రూపకల్పన చేయాల్సి ఉంటుంది. వాటిలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. లోకల్లో కూడా కొన్ని విషయాలు మా దృష్టి కూడా వచ్చినాయి. కానీ మా అధినేత అయితే క్లియర్గా చెప్పాడు, ఇసుకలో ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్ కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా ఏలు పెట్టొద్దని. ఎక్కడ కూడా ఆ విషయం అయితే ఇక్కడ ఏమీ జరగట్లేదు. అప్పు తీసుకురావడం విషయం గురించి తీసుకొస్తే వైసీపీ చేసిన బాట్కో పనులు విషయాలు చాలా ఉన్నాయి మాట్లాడటానికి. వాళ్ళలాగా సభ్యత లేకుండా మాట్లాడటం మనకు చేత కాదు. అప్పులు తీసుకొచ్చే విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఆర్థికపరమైన విషయాలు చాలా క్లారిటీగా ఉన్నారు.
సార్, అంటే మీరు చాలా క్లారిటీగా ఉన్నారు అన్నాడు. ప్రభుత్వం ఏర్పడి 35 రోజులు అవుతుంది, 3 మంగళవారాలు 9,000 కోట్లు అప్పు చేయడం ఏంది మరి విడ్డూరంగా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది.
దూరంగా అంటే నువ్వు కుటుంబం ఆర్థిక పరంగా ఇబ్బందిలో ఉంది, నేను లీడ్ తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు నిన్నటిదాకా మీరు ఏడదంటే ఆడ తీసుకొచ్చి అప్పులు తీసుకొచ్చారు. మీరు మాట్లాడే కొన్ని మా మానసపుత్రికని జగన్మోహన్ రెడ్డి చెప్పుకున్న పథకాలు వాటికి కూడా చాలా వాటికి పేమెంట్ చేయకుండా వదిలేసి వెళ్ళారు. ఏదన్నా నెక్స్ట్ పని చేయాలంటే ముందు ఆ పేమెంట్ చేయాల్సిన పరిస్థితి. ఉదాహరణకి మన Fee Reimbursement తల్లుల ఖాతాలో వేస్తానని చెప్పి మోసపూరిత మాటలు చెప్పి పేమెంట్ చేయకపోతే లక్షల మంది విద్యార్థులు సర్టిఫికేట్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ వాళ్ళకి పేమెంట్ చేయకపోతే వాళ్ళు విద్య కూడా ఒక సంవత్సరం వేస్ట్ అయిన పరిస్థితి ఉంది. అలాంటి వాటికి పేమెంట్ చేయాలంటే అంటే 9,000 కోట్లు తెచ్చారా లేకపోతే ఎంత తెచ్చారా అనేది పూర్తి అవగాహన అయితే నాకు లేదు. కానీ ఇలాంటివన్నీ షార్ట్ అవుట్ చేయడానికి ప్రజలు ఇబ్బంది పడే విషయాలు ఉన్నప్పుడు తీసుకొచ్చి చేయాల్సిన పరిస్థితి ఉంది. వీళ్ళలాగా తెచ్చిన డబ్బులు 10 లక్షల కోట్లు పైన తీసుకొచ్చి జనాలకి ఏదో మేము 2 లక్షల కోట్లు ఇచ్చామంటాడు. ఇవన్నీ కోట్లు ఇస్తే ఎందుకు ఓడిపోయారు నిన్న? ఎక్కడ కూడా మా విధానాలు క్లియర్గా ఉన్నాయి. ఇసుక విషయంలో రేపు విధి విధానాలు వస్తాయి. డైరెక్ట్గా మన ట్రాక్టర్ తీసుకెళ్ళి రేట్లో పెట్టుకొని మా ఊరి పక్కన ఉన్న ఇసుక మేమే తీసుకెళ్లే పరిస్థితి ఉంది. మేము కూడా లోకల్గా ఇల్లు కట్టుకునే వాళ్ళు డైరెక్ట్గా ట్రాక్టర్ తీసుకెళ్తే మా సైడ్ నుంచి కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం. ఎక్కడ కూడా ఆఫీసర్ సెంటర్ కాకుండా.
సార్, ఇంకో మాట, కొండగ్రావాలు ఎర్రమట్టి ఉంది కదా, దాన్ని సైతం వదలటం లేదు Tdp వాళ్ళు, అంత నెల రోజులు అవుతుంది దోపిడీ మొదలు పెట్టారని చెప్పేసి అంటున్నారు.
ఇది ఊరలుగా మాట్లాడటానికి మాట్లాడచ్చు, కానీ కొన్ని ఉంటాయి. ఇప్పుడు నీడ్ అనేది కంపల్సరీ, మట్టి నీడ్ ఉందిగా. ఇప్పుడు డెవలప్మెంట్ కావాలి, వెంచర్స్ వేయాలి. పొలాల్లో వెంచర్స్ వేయాలంటే మట్టి కావాలా? మట్టి కావాలంటే నువ్వు ఆపితే ఈ రోజు దాకా కూడా నేను చెప్పేది ఏంటంటే క్లియర్గా నేను రుజువు కూడా చేయగలను. శాండ్లో కానీ మట్టిలో కానీ ఈ రోజు కూడా వైసీపీ నాయకులు తోలుతున్నారు. అంటే ఇది చెప్పడానికి నేనేమి అంటే మా గవర్నమెంట్ ఉంది, వాళ్ళు ఎట్ట తోలుతున్నారని నేనేమి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు లైన్లు, డిపార్ట్మెంట్ మేనేజ్మెంటు అన్నీ వాళ్ళు ఈ 5 సంవత్సరాల నుంచి బాగా చేస్తున్నారు కాబట్టి స్టిల్ ఒంగోలు చుట్టుపక్కల ఈరోజు ఏ తిరిగిన బళ్ళన్నీ వాళ్ళయ్యే. 10 రోజులు అది మొత్తం కంట్రోల్కి వస్తుంది. మట్టి అనేది ఇప్పుడు టౌన్ పక్కన ఏంటంటే మ్యాక్సిమం నీడ్ 50% పైన చీమకుర్తి క్వారీ మట్టే వస్తుంది. ఎక్కడన్నా ఉన్నా కూడా అది పర్మిషన్స్ పెట్టుకుని తోలుకునే పరిస్థితి ఉంది. కానీ వీళ్ళలాగా రాయల్టీ కట్టకుండా ఏదంటే అది చేసే పరిస్థితి తెలుగుదేశం పార్టీలో లేదు.